జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలంలో వంతెన కూలిన ఘటనపై విచారణ జరిపిస్తామని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని వివరించారు. కమిషన్ల కోసం గత ప్రభుత్వం నాసిరకంగా పనులు చేపట్టడం వల్లే కాళేశ్వరం ప్రాజెక్టులో లోపాలు, తాజాగా వంతెన కూలిన ఘటన జరిగిందని ఆరోపించారు. 2016లో వంతెన నిర్మాణ పనులు ప్రారంభమైన 9 ఏళ్లుగా నత్తనడకన సాగడంపై విమర్శలు గుప్పించారు.
ఈ రోజు జరిగిన సంఘటన, ఆ బ్రిడ్జ్ కూలిపోవటం జరిగింది. సగంలో నిర్మాణం ఆపి ఆ నిర్మాణం సంబంధించిన బ్రిడ్జ్ పూర్తి స్థాయిలో కూలిపోవటం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారిని, ఆనాడు ఉన్న ప్రభుత్వ సంబంధించిన వారిని, ఏం కాలేదు కాంగ్రెస్ పార్టీలు లొల్లి చేసిందని కాళేశ్వరంలో అంటారు. ఈ రోజు ఇదేంది? నాణ్యత లోపం అని తెలిసినప్పటికీ పట్టించుకోకుండా కాంట్రాక్టర్లకు మేలు చేయాలని, ఆనాడు ఉన్న ప్రభుత్వ పెద్దలకు మేలు చేయాలని ఆలోచన తీసుకున్నారు కనుక ఈ విధమైన సంఘటన జరుగుతుంది. ఓడేడు బ్రిడ్జికు సంబంధించిన అంశం విషయంలో ఖచ్చితంగా దానిపైన విచారణ జరపాలని ముఖ్యమంత్రి గారిని కోరినాము. ఈ ప్రాంత శాసనసభ్యుడిగా తప్పకుండా దానిపైన విచారణ జరిపిస్తాము.